అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై ఆరు, అంటే జనవరి ఇరవై ఎనిమిది రాత్రి, అంటే ఇరవై ఏడో తారీఖు రాత్రి పెనుగొండలో ఉన్న వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మూల విరాట్ ఉన్న దేవాలయం, అంటే శ్రీ నగరేశ్వర మహిషాసుర మర్దని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో గాలిగోపురం అని చెప్పి ఒక ఏడు అంతస్తుల నిర్మాణం ఉంటుంది. దాన్ని దాన్ని తవ్వేస్తున్నారు రాత్రి. మరి ఎందుకు తవ్వుతున్నారో ఏంటనేది అర్థం కాల. అంటే ఇన్ కేస్ రెండు మూడు కారణాలు ఉండొచ్చు. గాలిగోపురం కూలగొట్టేస్తున్నారా, లేకపోతే గాలిగోపురం పడిపోతానికి ఏమైనా పునాదులు అవి కదిలించి అవి రెడీ చేస్తున్నారా అనేది మనకు తెలియదు. మనం ఏంటంటే ఊహించుకోవటమే తప్ప అపాండాలు ఎత్తడం కూడా కాదు. లేకపోతే లంకి బిందులు ఏమన్నా ఉన్నాయా, అది ఏమన్నా న్యూస్ వచ్చిందా ఈవో గారికి కానీ ఆ ట్రస్ట్ బోర్డు మెంబర్స్ కానీ వచ్చిందా ఏంటి అంటే, రాత్రి తవ్వుతుల్లో నాకు వచ్చిన అనుభవాలు. నాకు ప్రజలు ఫోన్ చేశారు, అన్న ఏంటి అందులో స్వామి అందులో లంకి బిందులు ఏమైనా ఉన్నాయా ఏంటి అర్ధరాత్రి పూట తవ్వుతున్నారని ఒకడు, గాలిగోపురం కూలగొట్టేసి కొత్తది కడతారంట కదా ఎవరో వాసవి తిరుపతి కమిటీ వాళ్ళు, అందుకని చెప్పి ఆ పని ప్రారంభించారంట కదా అని చెప్పి ఒకళ్ళు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. కొంతమంది ఏమో మొత్తం గుడే కూలగొట్టేస్తారంట కదా, ఇది వాసవి ధాములకు అప్పచెప్పేస్తున్నారంట కదా అని చెప్పి ఒకళ్ళు, అలా రకరకాలుగా ఎవరికి తోచిన విధంగా మాట్లాడతారు కదా. మనం అటు ఇటు కాని టైంలో అర్ధరాత్రి పూట ఎవరికీ తెలియకుండా దొంగచాటుగా దొంగ పనులు మొదలు పెడితేనే. ఎందుకంటే ఈరోజు ఆ వాసవి ధామాల్లో ఏదో ఒక కార్యక్రమం పెట్టుకున్నారు. వాళ్ళ గుళ్ళో ఏయో ఓపెనింగ్లు అయ్యి ఇవన్నీ, ఒక భారీ బహిరంగ సభ లక్ష మందితో ఎంతమందో ఒక సభ పెట్టుకున్నారంట. అట్లాగే ప్రతిష్టాపన ఆఫ్ వాసవి ఋషిగోత్ర సువర్ణ మందిరం, బంగారపు మందిరం, వాసవి ఋషిగోత్రాలకు సంబంధించిన సువర్ణ మందిరం ఒకటి ప్రతిష్ఠించడానికనే, సంకల్ప మందిరం ఓపెనింగ్కి కేంద్ర మంత్రుల్ని, రాష్ట్ర మంత్రుల్ని, వివిధ రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళ కమ్యూనిటీకి, వైశ్య కమ్యూనిటీకి సంబంధించిన పెద్దల్ని వీళ్ళందరినీ కూడా కేకేసుకున్నారు. వాళ్ళ వాళ్ళ ప్రిమిసెస్, అది ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్, ప్రైవేట్ ప్రిమిసెస్లో పెట్టుకున్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేపలు అనుకున్నా మాంసం అనుకున్నారు, అవన్నీ చూత్వ పని కాదు మనకి, కాబట్టి అది పెట్టుకున్నారు. కాబట్టి ఏంటంటే వెస్ట్ గోదావరికి సంబంధించిన ఆర్యవైశ్య సంఘ పెద్దలు కొంతమంది వాళ్ళు కూడా ఒక సర్కులర్ లాంటిది ఒక వినతం ఏంటంటే, వాళ్ళు చెప్పింది ఇక్కడ ఇలాగ పెనుగొండను వాసవి పెనుగొండగా మార్చారు కాబట్టి గోవిందరాజులు గారు ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ జరుగుతుంది కాబట్టి ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ పాల్గొనమని చెప్పి అధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారు, ప్రధాన కార్యదర్శి రఘురామ గారు, కోశాధికారి శ్రీనివాసరావు గారు వీళ్ళందరి పేరు మీద వచ్చింది. వాళ్ళు కార్యక్రమం చేసుకుంటున్నారు. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే ఆ కార్యక్రమానికి ఆర్యవైశ్యులందరినీ రమ్మన్నారు, వస్తారు. వచ్చిన వాళ్ళు ఆ కార్యక్రమం ఒకటి అటెండ్ అయ్యి వెళ్ళిపోరు కదా. పక్కనే ఉంది వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం, అందరూ రావచ్చు. ఏదో అది బస్సు పట్టిపోయిందిరా, అది ఎప్పుడో పెనుగొండ జనం అంతా కలిపి ఆ గుడి బస్సు పట్టించేశారు, అక్కడికి వెళ్తే మనకు పుణ్యం కాదు పాపం వస్తుందని చెప్పి అనుకున్న వాళ్ళు వెళ్ళిపోవచ్చు. కానీ కొంతమంది అయినా పాపంరా ఎప్పటి నుంచో ఉంది కదా, పాత దేవాలయం కదా, మన అమ్మవారు దేవాలయం ఒకసారి చూసొద్దాంరా ఎలాగున్నాను అని చెప్పి. ఎందుకంటే మనం ఏదైనా పొరుగురు వెళ్ళినప్పుడు, ఒరే ఈ ఊర్లో మన మేనమామ గారి తాలూకు ఇటు ఉన్నాడు కదా, మన తాతగారి తాలూకు అన్న తమ్ముడు ఉన్నాడు కదా, పాపం వయసు అయిపోయింది కదా, ఎలా ఉన్నాడో ఏంటో చూసొద్దాంరా అని చెప్పి ఒక నాలుగు యాపిల్ కాయలు నాలుగు కమలాకాయలు కొనుక్కుని పట్టుకెళ్ళి చూసి బాగున్నారా ఏంటి అని చెప్పి అతను మంచం మీద ఉన్న మనం పలకరించి ఓసారి చూసి వస్తాం. మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏంటో, అప్పటికైనా ఉంటాడో పోతాడో అనే విధంగా. ఈ లోపల మరి ఈ దేవాలయాన్ని వాసవిధామకి అప్పచెప్పేస్తారో, తిరుపతి కమిటీకి అప్పచెప్పేస్తారో, ఎవరికి అప్పచెప్పేస్తారో కానీ ఈ లోపల వచ్చి చూసి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. ఈ టైంలో అర్ధరాత్రి పూట ఆ గాలిగోపురం కింద తవ్వుతున్నారు. గాలిగోపురం అనేది నాలుగు వైపులా ఓపెనే ఉంటుంది. చూసుకోండి మీరు, ఏడు అంతస్తులకు కూడా గాలి వస్తుంది. అది ఎక్కడా కూడా ఫిల్లర్స్తో నిర్మించే నిర్మాణం కాదు. అటువంటి గాలిగోపురం తవ్వుతున్నారు. అది పడిపోయే ప్రమాదం కూడా ఉంది. ఎందుకంటే గాలిగోపురం లోపల తవ్వుతున్నాం తప్ప మేమేం గోడలు ఏమీ బద్దలు కొట్టట్లేదు కదా అని చెప్పి ఒక వితండవాదం చేయొచ్చు. కానీ అదురు కూడా పడిపోవచ్చు. ఎందుకంటే ఇట్లాగా ఉంటుంది నిర్మాణం, ఏడు అంతస్తుల నిర్మాణం అది. అది జస్ట్ పునాదుల మీద ఆధారపడిన నిర్మాణం. అటువంటిది సరైన టెక్నికల్ పర్సన్స్ సరైన విధానంలో సరిగ్గా తవ్వి అక్కడ ఏం చేయదలుచుకున్నా ఆ పని చేసుకోవాలి. అంతేగాని బయట బండగా పనిచేసి గోతులు తవ్వి వాళ్ళని, గోడలు పగల కొట్టే వాళ్ళని, ఇల్లులు పగల కొట్టే వాళ్ళని, లేకపోతే పునాదులు తవ్వి వాళ్ళని వాళ్ళని తీసుకొచ్చి తవ్వించడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. దట్టు రాత్రిపూట పెట్టారు. ఇంకొక ప్రధానమైన సమస్య ఏంటంటే ఎంతోమంది అతిరథ మహారథులు పరిపాలించిన పెనుగొండ కాన్స్టిట్యున్సీ కానీ ఆచంట కాన్స్టిట్యున్సీ కానీ ఒక్క ఫైర్ స్టేషన్ కూడా లేదు. ఏదైనా జరగడానికి జరిగితే మనకి ఆ ఫైర్ ఫైర్ సిబ్బంది కానీ వాళ్ళు కానీ రావాల్సింది ఎక్కడి నుంచి అంటే పాలకొల్లు నుంచి కానీ తణుకు నుంచి కానీ రావాల్సి వస్తుంది. ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు రేపు పొద్దున పెనుగొండలో ఏదో కార్యక్రమం జరుగుతుంది, కొంచెం ఎక్కువ మంది ఆరు వయసులో అటెండ్ అవుతారు, వాళ్ళ మన గుడికొచ్చే ఆస్కారం ఉంది, మన గుళ్ళో కూడా దండం పెట్టుకునే ఆస్కారం ఉంది కాబట్టి గుడిని కొంచెం అలంకరిద్దాం, అన్ని దేవుళ్ళకి దండలేద్దాం అనే ఆలోచన ఉండాలి. కాబట్టి గుడి ఎదురేమో పెట్ట కుప్పలాగా ఈ పెట్టేద్దాం, అవి తవ్వేద్దాం, ఈ తవ్వేద్దాం, ఈ తవ్వేసేమంటే రానివ్వకుండా చేద్దాం. చూడండి, ప్రధానమైన ద్వారం గాలిగోపురం. గాలిగోపురం నుంచే లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తేనే ఆ చివరి కనపడుతుంది కదా ధ్వజస్తంభం, ఆ ధ్వజస్తంభం దాటాకనే దేవాలయం ఉంటుంది. ఇటువంటి పనులు చేస్తాం ఎవరికి శ్రేయస్కరం? గ్రామానికి ఏమైనా శ్రేయస్కరమా? అసలు ఇది ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎవరి దృష్టిలో అయినా ఉందా? రాత్ర డిప్యూటీ డిస్ట్రిక్ట్ ఎండోమెంట్ ఆఫీసర్ గారిని కూడా అడుగుతూ జరిగింది. నాకేం తెలియదండి అని చెప్పాడు ఆయన. మీ ఈవోని అడగండి, ఈవో నెంబర్ కాల్ చేస్తానని చెప్పి చెప్పాడు ఆయన. వీళ్ళ పనులు ఇలాగ ఉన్నాయి. ఇది ఎవరిని అడిగి చేసినట్టు వీళ్ళు తవ్వేసుకుంటాం, అది కాబోయే రాబోయే కమిటీ వాళ్ళునే ఈ ఈవో గారు వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసేసుకుంటామా? అసలు ఎందుకు తవ్వినట్టు, ఏం చేద్దామని చెప్పి ఈవో గారిని అడిగితే ఆయన మార్బల్ అయింతాడు. ఇప్పుడు అవసరం ఏముంది మార్బల్ వేయించాల్సిన అవసరం? మార్బల్ అయిన మీరు అసలు పై అధికారులకు చెప్పి పర్మిషన్ తీసుకున్నారా? మీరు చేసిన చాలా తప్పులు ఉన్నాయి. అందులో చాలా బాధ్యత ఈ రాంపెద్దింట్ల గారు వహించవలసి ఉంటుంది. ఈ న్యాయంలోనే చాలా ఎక్కువ అవకతవకలు జరిగినాయి. అవన్నీ కూడా చెప్తాను నేను. గుళ్ళు మార్చేశారు. ఆ గుళ్ళుకు మార్చేందుకు సంబంధించిన వీడియో కూడా ఇప్పుడే పెడతాను.
మీకు సంబంధించిన సమస్త మెటీరియల్ నా దగ్గర ఉందండి. నేను మెటీరియల్ లేకుండా గాలికి ధూళికి రొప్పలకి తుప్పలకి కాదు. ఇది అత్యంత ప్రతిష్టాత్మకమైన పుస్తకం. ఈ పుస్తకంలో ఏం రాసిందో ఏంటనేది నేను చెప్తాను. Book number forty three, register number forty three ప్రతి దేవాలయంలోనూ ఉంటుంది. దేవాలయానికి సంబంధించిన సమస్త చరిత్ర దీంట్లో ఉంటుంది. నేను అన్నీ చూపిస్తాను మీకు. ఇంకొక వీడియో చేస్తాను, ఇప్పుడే చేస్తాను, దీని కంటిన్యూషనే చేస్తాను. దేవాలయాలు మీరు మార్చేశారు. మీరు వాసవి తిరుప్పన కమిటీకి చేయదలుచుకుంటే సేవ వాళ్ళ ఇళ్లలో చేయండి, వాళ్ళ కొట్టుల్లో చేయండి, వాళ్ళ వ్యాపార సంస్థల్లో మూటలు మోయండి. మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు. ప్రైవేట్ టైంలో, మీ సెలవు టైంలో, మీకున్న ఖాళీ టైంలో చేయండి. గుడి మీద పెత్తనం చేసేటప్పుడు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ని ఫాలో అవ్వండి. గ్రామ ప్రజలతో ఒక మీటింగ్ లాంటిది పెట్టి ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే రైజ్ చేయమని చెప్పండి. బయట ఒక బోర్డు తగలేయండి, మేము ఇలా చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పి ఆ పండితులతోనే, ఆగమశాస్త్ర పండితులతోనే, ఆ గుడి ప్రధాన పూజారులతోనే వాళ్ళతోనే సంప్రదించి చేయండి తప్ప బయట పనికిరాని వ్యక్తులందరితోని సంప్రదించి ఏదో మీరు మీరు కూడబలుక్కుని మీరు మీరు కొమ్మక్కైపోయి ఏదో చేద్దామనే ప్రయత్నం అయితే మంచిది కాదని చెప్పి ప్రత్యేకించి ఈవో గారిని, ఆ రాబోయే దేవస్థానం కమిటీ ఎవరో ఉన్నారంట వాళ్ళకు కూడా తెలియజేస్తూ ఇటువంటి పనులు మానుకుంటే అందరికీ క్షేమం, గ్రామానికి కూడా క్షేమం. లేకపోతే అందరికీ అరిష్టం, గ్రామానికి కూడా అరిష్టం. కాబట్టి దేవాలయాల్లో ఇటువంటి తప్పుడు పనులు మానుకోమని చెప్పి మరొకసారి మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉంటాను. నమస్కారం. రామానుజరావు, జై హింద్.